రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళం నుంచి అంటే రకరకాలుగా ఉంది వరి పంట కొంతవరకు దెబ్బతినింది ఆర్టికల్చర్ పంట కొంత దెబ్బ తినింది కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి ఈరోజు నెల్లూరు ప్రకాశం బాపట్ల దగ్గర పరచూరు ఆ ఏరియాలో నేను ఏ సభలో చూశాను ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపు గురైంది ఇక్కడికి వచ్చే కొన్నికి గాలి విపరీతంగా వచ్చింది అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ స్పీడే వచ్చింది అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చింటే మన కొబ్బరి చెట్టు అన్ని ప్రమాదం వచ్చేది ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితి వచ్చింది అయితే అన్నీ కూడా ఎన్యూబిరేట్ చేస్తాం కొంత అందరూ స్పందించారు మనం కూడా జాగ్రత్త తీసుకున్నాం ఇక్కడ ఆస్తి నష్టం ఎంత ఉందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం ఆ రిపోర్ట్ ప్రకారం వాళ్ళకు కూడా గౌరవ రైతులకే వస్తుంది మొత్తం అన్ని విషయాలు కూడా అన్లైన్ తెలుసుకుంటాం మేము గుర్తుపెట్టుకోవాల్సింది పెను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం తీవ్ర తగ్గింది నష్టం అంతా తగ్గలేదు కొంత అన్నీ వేరే బేరే చేసుకున్నాం దాని ప్రకారం ఇప్పుడు మీరు జిల్లా యంత్రాంగాలు క్షేత్రస్థాయిలో కూడా అదే పరిస్థితి అక్కడ పనిచేశారు మీరు మాట్లాడారు బాధితులతో వాళ్ళు సాటిస్ఫై వాళ్ళు అందరూ సాటిస్ఫై అయ్యారు వేరే సమస్యలు ఉన్నాయి తప్ప ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు మూడు రోజులు భోజనం కానీ వస్తువులు కానీ అన్ని విధాలు హ్యాపీగా అన్నీ కూడా ఏవైతే మనకు ఉండింది రెండు మూడు రోజులు ఇక్కడికి వచ్చారు వాళ్ళకి మూడు వేల రూపాయలు బియ్యం ఇక అవసర వస్తువులు ఇచ్చి పంపిస్తున్నాం ఇక్కడ ఉండే ఫెషన్మన్ కమ్యూనిటీకి ఇబ్బందులు ఉన్నాయి మూడు నాలుగు రోజులు వేరే ఇవ్వాలేదు అందుకే యాభై కేజీల బియ్యం వాళ్ళకి స్పెషల్గా వాళ్ళకు ఇస్తున్నాం అదే మరి చేనేత యాభై కార్మిగా ఏదైతే ఈరోజు తుఫాన్ వచ్చిన తర్వాత మమతా తుఫాన్ అయితే చాలా ప్రమాదకరంగా వస్తుందనే ఉద్దేశంతో ముందుగానే ప్లానింగ్ చేసుకున్నాం నాకు అనుభవం కూడా ఉంది తొంభై ఆరు తొంభై ఏడు అరికైన తుఫాన్ వచ్చి ఈ ప్రాంతం అంతా కూడా అట్రాకులమైంది అదే మరియు అనేక సందర్భాల్లో తుఫానులు చూసాం ఇప్పుడు టెక్నాలజీ కూడా బాగా ఇంప్రూవ్ చేసుకున్నాం దీనివల్ల ఐదు రోజుల నుంచి అన్ని ప్రివెంటివ్ మెజర్స్ అని తీసుకున్నాం ఎప్పటికప్పుడు ప్రిపేర్నెస్ తయారు చేసి సమర్థవంతంగా దీన్ని హ్యాండిల్ చేసే పరిస్థితికి వచ్చాం అయితే ఎక్కడైతే ఇక్కడ క్రాస్ అయింది ఇక్కడ మాత్రం చాలా తీవ్రంగా గాలు రావడం వచ్చాయి వర్షాలని ప్రకాశం జిల్లాలో నెల్లూరు జిల్లాలో అక్కడ ఎక్కువ పడ్డాయి ఏదేమైనా దీనివల్ల విపరీతమైన డ్యామేజ్ జరిగింది రాష్ట్రానికి ఒక పేరు విపత్తిది అలాంటిది కొంతవరకు మనం కాపాడుకోగలిగాం ఇంకా నేను భయపడే ఇక్కడ కానీ అప్పుడు వచ్చి అరికే అరికైన వస్తే ఎన్ని లక్షల కోప అర్థం కాదు అవన్నీ మనం చూసాం ఈసారి ఎక్కడ ప్రాణ నష్టం జరగలేదు నేను ఒకటే ఆదేశాలు అలిచాను ఒక్క వ్యక్తి కూడా చనిపోకుండా ప్రాణ నష్టాలు లేకుండా కాపాడాలని చెప్పి స్పష్టమైన ఆదేశాలు అదే సమయంలో ఆస్తి నష్టాన్ని కూడా నివారించడం చెప్పాం చాలా వరకు సాధించగలిగాం అదే మరి దగ్గర దగ్గర ఒక రెండు వేల రెండు వందల క్యాంపులు వేటం దగ్గరగా దగ్గర దగ్గర ఒక రెండు ఒక లక్ష ఎనభై వేల మందిని ఆ క్యాంపులు తీసుకొచ్చి అక్కడ కూడా అన్ని ఏర్పాట్లు చేశా ఏ విధంగా ఉందో సార్ చూడడానికి వచ్చాను నేను రాత్రి పన్నెండు గంటల వరకు మానిటర్ చేశాం ఈరోజు కూడా ఎక్కడికక్కడికి చూస్తే కరెంటు మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ ఆఫ్ మళ్ళీ రివైవ్ చేశాం నాలుగు సబ్స్టేషన్లు తప్ప అన్ని సబ్స్టేషన్ల కార్యక్రమం గురించి ఆ రెండు గంటల లోపలనే మొత్తం కార్యక్రమం పరిశీలిస్తున్నాం అన్ని కూడా పర్యవేక్షిస్తున్నాను ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నారు కార్యక్రమం పనిచేస్తున్నారు చాలా వరకు మాటలు చెప్పాలంటే చాలా తుఫాను చూశారు చాలా సంక్షోభాలు చూశాను కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం అదే మరి రాష్ట్రంలోని అధికార యంత్రాంగం ప్రజాప్రతినిధులు కలిసి సహిష్టిగా పనిచేశారు ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడారు రాబోయే తొమ్మిదిలో మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్లో చాలా వరకు జరిగిన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం నేను అందుకని

అన్ని జిల్లాలో విపరీతంగా వర్షాలు పడాయి ఈరోజు నెల్లూరు ప్రకాశం పాపట దగ్గర పార్చూరు ఆ ఏరియాలో నేను చూశాను ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపు అయింది ఇక్కడ వచ్చే వీళ్ళకి గాలి విపరీతంగా వచ్చింది అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ స్పీడ్ వచ్చింది

వాళ్ళు వస్తుంది రూపెట్టుకోవాల్సింది ప్రాంతం చాలా తీవ్రంగా ఉంటుంది చేశాను తీవ్ర తగ్గింది నష్టం అంతా తగ్గలేదు ఉంది అన్నీ చేసుకున్నా దాని ప్రకారం యంత్రాంగా క్షేత్రస్థాయిలో కూడా అదే పరిస్థితి ఇక్కడ పనిచేశారు మీరు మాట్లాడారు బాధితులతో వాళ్ళు సాటిస్ఫై బాధితులు ఏమంటుంది వాళ్ళు అందరూ సాటిస్ఫై అయ్యారు వేరే సమస్యలు ఉన్నాయి తప్ప ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు మూడు రోజులు భోజనం కానీ వస్తువులు కానీ అన్ని విధాలు హ్యాపీగా ఉన్నారు